అందరికీ నమస్కారం. ఈరోజు ప్రత్యేకత వైశాఖ పౌర్ణమి. ఈ వైశాఖ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కళ్ళు శివ ఆరాధన, శివ అభిషేకం లేదా వెంకటేశ్వర స్వామి అర్చన లేదా మీరు ఇంట్లో అయినా చేసుకోవచ్చు. సాయంకాలము పూర్ణచంద్రుడికి దీప ధూప నైవేద్యాలు సమర్పించిన మీకు అంతే ఫలితం లభిస్తుంది. ఈ విశేష పౌర్ణమి మనసుల్లో ప్రకాశాన్ని నింపి మనసులో ప్రకాశాన్ని, ప్రశాంతతను వెల్లడించాలని కోరుకుంటూ వైశాఖ పౌర్ణమి మీ అందరికీ శుభాకాంక్షలు. మనసు కారకుడు చంద్రుడు. మన మనసు మంచిగుంటే శరీరము, మనలోని ప్రతి ఒక్కటి ప్రశాంతతను కోరి మనం అనుకున్న పనులు ప్రశాంతంగా మనం చేసుకోవచ్చు. ముఖ్యమైనది నెలలో సగము బాధలు, సగము ఆనందము ఉంటుంది. అది అమావాస పౌర్ణమిలాగా. పౌర్ణమి అంటే వెలుగు. మనలోని మనసు పౌర్ణమిలాగా నిండుగా ఉండడం వల్ల మనం అనుకున్న ఆలోచనలు కానీ, పనులు కానీ, మనం ఉండే ఇంట్లో మన ఫ్యామిలీకి కానీ చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే మన మనస్కారకుడు చంద్రుడు. ప్రతి పౌర్ణమి రోజున మనము ఇలా చేసుకుంటే పౌర్ణమిలో 15 రోజులకు వచ్చే ఒకసారి పౌర్ణమి రోజున ఇలా చేసుకుంటే ఆ 15 రోజులు చాలా ఆనందంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. మన పనులకు ఆటంకంగా ఉండదు. మనసుకు సంబంధించిన బాధలు మన మనసే వింటుంది, ఎవరు చెప్పినా వినము. శరీరానికి తగిలిన గాయాలు డాక్టర్ దగ్గరికి వెళితే మానిపోతాయి. మనసుకు మనసే మన ప్రశాంతతను తెచ్చిపెడుతుంది.